హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో న్యూ కెప్టెన్ అయితే వచ్చేసాడండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇమ్మాన్యుయల్ అయితే 8th వీక్కి కెప్టెన్ అయితే అయిపోయాడు. సో నిజంగా ఇప్పటి వరకు అమ్మ కోసం నేను త్యాగం చేశానని ఎప్పుడూ అనలేదు, ఎప్పుడు బాధపడలేదు కూడా. కానీ ఫర్ the first time నిన్న నైట్ ఆమె గురించి, సంజనా గారి గురించి చాలా మంది అతనికి బ్యాడ్గా చెప్పడం, ఆమె వల్లే నీ ఆట పోతుంది, లేకపోతే నీ కామెడీ పోతుంది, ఆమె ఎక్కువ ఓవర్లాప్ చేసేస్తుంది అని చెప్పేసి నిన్న సాయి అలాగే మాధురి గారు చాలా చెప్పేశారు కదా ఆయనకి. ఇక తను కూడా అవును అన్నట్టుగా తల ఊపాడు. అలాగే నిన్న ఆ Thanuja అలాగే కళ్యాణ్ వీళ్ళిద్దరితో మాట్లాడుతున్నప్పుడు కూడా నేను నా కెప్టెన్సీని అట్లా వదిలేసుకున్నాను కదా, అందుకే నాకు కెప్టెన్ అయ్యే ఛాన్సెస్ రావట్లేదేమో, ఈజీగా వదిలేశాను కాబట్టి అని చెప్పి బాధపడుతూ ఉన్నాడు కదా. కానీ పాపం సంజనా గారు మాత్రం నిజంగా తన కొడుకు అంటే తనని నిజంగానే హార్ట్ఫెల్ట్గా ఒక సన్లాగే చూసుకునేది. ఎప్పుడు ఎవరి దగ్గర బ్యాడ్గా అస్సలు చెప్పలేదు తన గురించి. తను ఎప్పుడు కెప్టెన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్న ఒకే ఒక వ్యక్తి సంజనా గారని చెప్పచ్చు. ఆమె కోసము అతను త్యాగం చేశాడు కాబట్టి ఇటు అనుకునింది అని అనుకోవచ్చు. కానీ నిజంగానే ఆమె ఎవరితో కూడా ఎప్పుడు కూడా ఇమ్మాన్యుయల్ గురించి ఎప్పుడు బ్యాడ్గా చెప్పలేదు. బట్ ఏది ఏమైనప్పటికీ తన కోసం తీసేశాడు కాబట్టి తను కెప్టెన్ అయితే చూడాలని ఆమె ఎంత కోరుకునిందో అలాగే ఈ వారం అయితే తను కెప్టెన్ అయిపోయాడు. నిజంగా సంజనా గారు కూడా చాలా హ్యాపీ, ఇక ఇమ్మాన్యుయల్ కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. నేను ఒకటైతే చెప్తున్నాను ఇమ్మాన్యుయల్కి, నిజంగా ఎవరి మాటలు నమ్మకుండా మీ బాండింగ్ అంటే మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నారు, మరీ ఓవర్గా ఉండరు. అలా అని చెప్పేసి మరీ అమ్మ అమ్మ అంట కూడా తిరగడు, ఎప్పుడో అంటాడు అంతవరకే. కాబట్టి మీరిద్దరు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఎలా కెప్టెన్ అయ్యాడు, Thanuja గారికి వచ్చేసి మనీ ఎక్కువ ఉండడం వల్ల ఆమె ఫస్ట్ కంటెండర్ అయింది. ఇక నెక్స్ట్ రీతుకు వచ్చేసి సీక్రెట్ టాస్క్ ఇవ్వడం వల్ల రీతు కూడా సెకండ్ కంటెండర్ అయింది. తర్వాత బిగ్ బాస్ వచ్చేసి ఎవరి దగ్గర హైయెస్ట్ అమౌంట్ ఉన్నాయో వాళ్ళలో ఒక 5గురినో 6గురినో పిక్ చేసుకుని అందరికీ కలిసి బోన్ గేమ్ అయితే పెట్టేశారంట. ఇది బిగ్ బాస్ సీజన్ 8లో గౌతమ్, యష్మి, ప్రేరణ వీళ్ళంతా చాలా మంది ఒక గ్రూపుగా ఆడిన గేమ్ ఇది. బోన్ని ఒక మిడిల్లో పెట్టేసి ఒక రౌండ్ గీస్తారు. సో బజర్ వచ్చినప్పుడు దాన్ని ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు ఇంకొకరిని ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది, స్ట్రాంగ్ పర్సన్స్ని. అట్లాగా ప్రతిసారి ఇమ్మాన్యుయల్ అయితే దాన్ని చాలా స్పీడ్గా వెళ్ళి క్యాచ్ చేసేసి, అంటే ఈసారి ఎలా అయినా కెప్టెన్ అవ్వాలి అంటే ఇలాంటి గేమ్స్ పెట్టినప్పుడే కదా ఇండివిజువల్గా ఆడి వాళ్ళ సత్తాని చూపించుకోవచ్చు. కాబట్టి తన సత్తాని చూపించుకొని తను ఓన్గానే కెప్టెన్ అయ్యాడు ఇమ్మాన్యుయల్. నిజంగా కంగ్రాచులేషన్స్ ఇమ్మాన్యుయల్, ఎందుకంటే ఇలాంటి ఆటలను వచ్చినప్పుడే మన సత్తాను మనం చూపించుకోగలం. ఇక ఎవరైనా కానీ ఇక హౌస్ మేట్స్ నిర్ణయం వల్ల కానీ ఇలాంటి ఏదన్నా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతుంది. ఎవరికైతే ఫేవరెటిజం ఉందో వాళ్ళకి మాత్రం న్యాయం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇమ్మాన్యుయల్ అయితే కెప్టెన్ అయిపోయాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి సంజనా గారి విషయంలో నిజంగా ఎందుకో హౌస్ మేట్స్కి ఫస్ట్ నుంచి కూడా ఆమె మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంది. ఎందుకంటే ఆమె డామినేట్ చేస్తుందని కానీ, ఆమె ఎక్కువ కంటెంట్ ఇస్తుందని కానీ అందరూ ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. ఇక కొత్త వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకు కూడా అదే అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్ని విషయాలు ఆమె చాలా మంచిది. నిన్న డబ్బులు పోయినా కానీ ఆమె మెచ్యూర్డ్గా ఎంత చక్కగా దాన్ని అంతటిని, అంటే ఆమె డిసప్పాయింట్ అవుతున్నప్పటికీ కూడా ఆ యొక్క హార్మోని అంతా చాలా పీస్ఫుల్గా ఉంచి అందరినీ ఎంత చక్కగా ఎంకరేజ్ చేస్తుందో మనం అంతా చూసాం. ఇక అదే డబ్బులు కానీ పక్కన ఆపోజిట్ టీంలో కానీ పోయింటే ఇక తనూజ వాళ్ళు ఊరుకుని ఉండేవాళ్ళ? అస్సలు ఊరుకోరు కదా. మాధురి కానీ ఆ నోరేసుకుని ఎంత పెద్దగా అరుస్తుందో చూశారు కదా. నిన్న లాస్ట్ వాటర్ టాస్క్లో నిజంగా సంజన గారు సూపర్గా స్టాండ్ తీసుకున్నారు. ఓ ఎందుకు మీరు అట్లా పారబోసేస్తున్నారు, మేము చూపిస్తున్నాం కదా అని చెప్పేసి మాధురి గారి మీద అరిచారు కదా. నిజంగా ఆ ఫైర్గా ఆమె కంటిన్యూ చేస్తే నిజంగా ఈమె కూడా ఆ టాప్ 5 దాకా వెళ్ళడం గ్యారంటీగా ఉంటుంది. బట్ ఇంతలోనే ఏమవుతుందో మనకైతే తెలియదు కదా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి తనూజ గారు ఇప్పుడు దొంగతనం చేసినంత ఫాస్ట్గా టాస్క్లు ఆడి గెలవాలి కదా. ఈమెకి ఎవరో ఒకరి సహాయం లేనిదే టాస్క్లు గెలవదనేది మళ్ళీ మళ్ళీ ప్రూవ్ అవుతూనే ఉంది. కానీ ఈమె దాన్ని గట్టిగా తీసుకుని ఈమె ఇండివిజువల్ ఆట ఆడితే బాగుంటుంది. ఈమెకి ఏంటంటే సేఫ్ గేమ్ ఎక్కువైపోయింది. ఈమెకి ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే స్ట్రాంగ్గా ఉన్నారో వాళ్ళని చుట్టూరు పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు కళ్యాణ్ని కూడా చేయి వేసిన తర్వాత ఇక కళ్యాణ్ ఏమీ మాట్లాడకుండా నామినేషన్ చేయలేదు. అలా అని చెప్పేసి ఈ వీక్ కూడా తను కామ్గా ఉండిపోయాడు, ఏమీ మాట్లాడట్లేదు, ఎక్కడ తన నోరు ఎక్కువ విప్పట్లేదు అనమాట. అంటే ఇతనికి ఏమైపోయింది, తనూజాకి అగేనెస్ట్గా ఎందుకులే వెళ్ళడం, ఆమె నా ఫ్రెండే కదా అని ఇప్పుడు అనుకుంటూ ఉన్నాడు. అదే ఈ అబ్బాయి కానీ అగేనెస్ట్గా వెళ్ళి నోరు విప్పి మాట్లాడితే పోటా పోటీగా కానీ ఉంటే మాత్రం ఈ అబ్బాయి కూడా చాలా బాగా ఎలివేట్ అవుతాడు. ఎందుకో ఈ విషయం అర్థం కావట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇమ్మాన్యుయల్తో మాట్లాడి మన ఇద్దరం ఫ్రెండ్స్గా ఉందాం, నా మీద నీకేం లేదు కదా, నీ మీద నాకేం లేదు కదా, నిన్న నైట్ అందరూ కలిసిపోయారు కదా. ఇక చూడాలి ఏం జరుగుతుందో. మొత్తానికి అంతా కూడా పిఆర్ టీమ్స్ వల్ల తనూజ మాత్రం సూపర్ ఓటింగ్తో దూసుకుపోతుంది. విన్నర్ అయినా కానీ ఏం ఆశ్చర్యపడనక్కర్లేదు. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.